జీవవాక్యము అనుదినము నడిపించు జీవవాక్యము, బాధలలో బ్రతికించు జీవవాక్యము, చీకటిలో వెలిగించు జీవవాక్యము, ఆపదలో ఆదరించు జీవవాక్యం, ఆపదలో ఆదరించు జీవాక్యము, జీవవాక్యము, జీవవాక్యము, జీవవాక్యము జీ
దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ అనుదిన జీవవాక్యం ద్వారా ప్రేమతో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దిన లేఖన భాగము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు. తేదీ ఫిబ్రవరి ఆరవ తేదీ. లేఖన భాగము మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వచనాల భాగములో ఈ దిన వాగ్దానము ఇరవై రెండో వచనము, ఏర్పరచబడిన వారి నిమిత్తము. హల్లెలూయా. సహోదరుడా, సహోదరి, ఈ దినము దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నువ్వు నమ్ము. మరి కాలింగ్ వేరు, చూజింగ్ వేరు, పిలవటం వేరు, ఏర్పాటు చేసుకోవటం వేరు. అనేక మందిని దేవుడు పిలుస్తాడు, కానీ వారిలో నుంచే కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ ఏర్పాట్లో నువ్వు ఉన్నావని ఈ దినం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. లోకములో మనం గొప్పవాళ్ళేమి కాదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో, దేవుని ఎదుట ఏ స్త్రీలు అతిశయింపకుండునట్టు లోకములో వెర్రివారిని, బలహీనులని, ఎన్నిక లేని వారిని ఎంచుకున్నాడు. హల్లెలూయా. లోకంలో ఒక అధికారం కోసము, లేకపోతే ఒక పదవి కోసము మరి తెలివితేటలు, జ్ఞానము, ధనము ఉండాలి. కానీ మరి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడు ఎలాగ అంటే, కీర్తనకారుడు అంటాడు మరి నాలుగో అధ్యాయం మూడు, యెహోవా తన భక్తులను ఏర్పాటు చేసుకుంటాడు. ముందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది ఏమిటి అంటే, మరి బైబిల్ ప్రకారంగా మరి తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, మరి మీలో గొప్పవాడు మరి పరిచారకుడై ఉండవలెను అని యేసు ప్రభువారు సెలవిస్తున్నాడు. సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో మరి మూడో వచనంలో మనం గమనించినట్లయితే, మోషేయు మోషే అన్న అహరోనియు మిరియాము వీరు దేవుని యొక్క యాజకత్వాన్ని అనగా దేవునికి పరిచర్య జరిగిస్తున్నారు. వారిలో కొంతమంది అసూయపరులు మరి రెండు వందల యాభై మంది మోషేకి అహరోనికి వ్యతిరేకపడ్డారు. ఆ సమయంలో సంఖ్యాకాండం పదహారో అధ్యాయం మూడవ వచనములో ఎవరైతే వ్యతిరేక పడుతున్నారో వారికి మోషే సాగిలపడి చెప్తున్నాడు, ఎందుకు ఇంత అల్పంగా మీరు చూస్తారని. దేవుడు కృప చూడండి, ఎవరిని హెచ్చిస్తాడు అంటే వారు రెండు వందల యాభై మంది ఏమో హెచ్చించుకున్నారు, మోషే వాళ్ళకి సాగిల పడ్డాడు, అయినా వారు ఒప్పుకోలేదండి. పదిహేడో అధ్యాయం ఐదో వచనములో మరి ఇశ్రాయేలు గోత్రానికి ఒక కర్ర చొప్పున పన్నెండు గోత్రములు అహరోను కర్ర మీద లేవి గోత్రం రాశారు. రాసి ప్రత్యక్షపు గుడారములో ఆ రాత్రంతా ఉంచినప్పుడు ఉదయమున పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. సంఖ్యాకాండం పదిహేడు అధ్యాయం ఐదవ వచనములో అహరోను యొక్క కర్ర చిగురించి పూలు పూసి బాదము కాయలు కాసెను. హల్లెలూయా. నిజమండి, మరి దేవుని ఏర్పాట్లో ఉన్నవారు దేవుడు మరి ఈ విధంగా ఒకటి భయభక్తులు కలిగి ఉంటారు, రెండు వారు దేవుని ఎదుటే కాదు మనుషుల ఎదుట కూడా తగ్గింపు స్వభావం కలిగి ఉంటారు. నువ్వు కూడా తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. కేవలం ఆయన కృప, ఆయన దయ వల్ల మాత్రమే. మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనములో మరి మనకిచ్చిన పరిచర్యను అశ్రద్ధ చేయకూడదు. వారు లే లేవీలకి అనగా లేవీలుగా ఉంటున్న అహరోను యొక్క మరి కుమారులు కానీ మిగతా వారు కానీ అనేక మంది మోషే అహరోనులకు సహకారులుగా ఉంటున్న దాన్ని అల్పంగా చూశారు. దేవుడు నీకు మందిరంలో చిన్న పని ఇచ్చినా కానీ దాన్ని అశ్రద్ధ చేయవద్దు. యెహోవా పనిని అశ అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవుతాడు. దేవుడిచ్చిన పనిని మనం చక్కగా చేయుదుము గాక. ఆమేన్. మరి ఒప్పుకోవాల్సిన పాపాన్ని చూసినట్లయితే మనము పదకొండవ వచనము మోసపరచుదురు. అనేకులు ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచటానికి మరి ఈ లోకంలో అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారండి. బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది. పేతురు రాసిన పత్రికలో మరి మీలోనే అనేక మంది అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారు. నాలుగు ఒకట్లు అనుకుంటాను. మరి ఏమని ఉంటుందంటే అబద్ధ ప్రవక్తలు ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల్లోనే ఉన్నారు. కనుక ఈ కాలాలు అపాయ కాలము. ఏ యొక్క మరి ఆత్మ మనం వివేచించాలి. తిమోతికి రాసిన పత్రికలో స్పష్టంగా రాయబడి ఉంటుంది. మరి అనేకమైన ఆత్మలు, భ్రమపరచు ఆత్మలు, మరి వాటి గురించి రాయబడిన మాట ఏంటంటే ఏ ఆత్మ ముందు మనం తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో మరి ఏర్పాటు చేయబడిన వాళ్ళు కూడా మోసం చేయటానికి అవకాశం ఉంది. మొదటి రాజు గ్రంథం పదమూడో అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో యెరోబాము అనే రాజు దేవునికి వ్యతిరేకంగా మరి బలిపీఠాలు కట్టాడు. బేతేలులో ఒకటి, దానిలో ఒకటి. ఆ బలిపీఠముల మీద మరి అర్పణ చేస్తున్నప్పుడు, బలి అర్పిస్తున్న సమయంలో మరి ఒక యవనస్తుడైన మరి ప్రవక్త యెహోవా వాక్కు చేత, సెలవు చేత అక్కడికి వచ్చి, ఇదిగో రాజు, నువ్వు చేస్తుంది తప్పు, హోషేయ అనే ఒక మరి శిష్యువు పడతాడు, ఈ బలిపీఠాలు పడగొడతాడు అన్నప్పుడు ఆ యొక్క రాజుగారు యెరోబాము గారు వాణ్ణి చెయ్యి పట్టుకోండి అన్నప్పుడు ఎప్పుడైతే చెయ్యి చాపాడో రాజు, ఆ చెయ్యి ఎండిపోయింది. తిరిగి ఎనికి వెనకకు తీసుకోవటానికి శక్తి లేకుండా ఉన్నప్పుడు మరి తిరిగి ప్రార్థన చేయమని కోరుకుంటాడు. ప్రార్థన చేసినప్పుడు తిరిగి తన చెయ్యి బాగవుతుంది. అప్పుడు నా ఇంటికి రండి, నీకు నేను బహుమానం ఇస్తానన్నప్పుడు, నీ ఇంటిలో సగం ఇచ్చినను నేను రాను, నాకు దేవుడు మరి ఈ వచ్చిన మార్గం కాకుండా ఇంకొక మార్గములో అన్నపానములు ఏమీ పుచ్చుకొనకుండా మరి వెళ్ళమని చెప్పాడు. అలాగా వెళ్తున్న సమయంలో అదే ఊరిలో మరి ముసల ప్రవక్త అతన్ని ఎదుర్కొని వచ్చి ఏమన్నాడో తెలిసిన ఎనిమిదవ ఉమ్, రెండో మొదటి రాజు గ్రంథం పదమూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నేను నీ వంటి ప్రవక్తను.